ఈరోజు రజక అభ్యుదయ సంఘం 6వ యానివర్సరీ వేడుకలకు ముఖ్య అతిథిగా రజక వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరు మధుసూదన్ రావు గారు విచ్చేశారు. వారి చేతుల మీదుగా గాంధీనగర్ సంఘం ఆఫీసు నందు జెండా ఎగరేసి తర్వాత ప్రెస్ క్లబ్కు విచ్చేసినారు. తదనంతరం వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో రజకులు 30 లక్షల మంది ఉన్నారు. అందరూ ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు. కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి ముందుకు వెళ్ళాలి. అలాగే ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలు నా వంతుగా రజకులందరికీ వచ్చేలాగా చూస్తాను. రజక అభ్యుదయ సంఘం చేస్తున్న వారి సేవా కార్యక్రమాలు అందరికీ ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఆడపిల్ల పెళ్లి ఖర్చులకు ఆర్థిక సహాయం, చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్పులు, హాస్పిటల్లో ఉన్న వారికి మందుల ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం, చనిపోయిన వారికి మట్టి ఖర్చులకు సహాయం, కంటి పరీక్షలు చేసి కళ్ళజోళ్లు ఉచితంగా వేయించటం మరియు కంటి ఆపరేషన్లు చేయించటం, చదువుకునే పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ, సంఘం ద్వారా మహాప్రస్థానం వ్యాను ఉచితంగా పంపించడం వంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సేవలు రజకులందరూ ఆ సంఘంలో చేరి వాటిని ఉపయోగించుకోవాలని అన్నారు. తదనంతరం కేక్ కటింగ్ చేసి గ్రూప్ ఫోటో దిగినారు. ఈ కార్యక్రమమునకు సంఘ నాయకులు, సంఘ సభ్యులు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినారు.